Guppedantha Manasu సీరియల్ చాలా అప్ అండ్ డౌన్స్నే చూసింది. చాలాసార్లు టైం స్లాట్స్ మార్చడం, దానివల్ల ప్రేక్షకులంతా కూడా చాలా ఇబ్బంది పడడం, ఇలా చాలా చాలానే జరిగాయి. అసలు మొదటి నుంచి కూడా గుప్పెడంత మనసు సీరియల్ 7కి వచ్చే టైం స్లాట్లో వస్తూ ఉండేది. తర్వాత దాన్ని 6కి షిఫ్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా రిషి సార్ రాని టైంలో మధ్యాహ్నం 12:30 టైంకి కూడా షిఫ్ట్ చేశారు. దీనివల్ల చాలా చాలా ప్రేక్షకులు అయితే ఇబ్బంది పడుతూ వచ్చారు. అంతేకాకుండా TRP రేటింగ్ కూడా చాలా చాలా తగ్గిపోతూ వచ్చింది. ఫస్ట్లో టాప్ 1 సీరియల్ కొనసాగిన సీరియళ్ళు ఇలా టైం స్లాట్స్ మార్చడం, కథ మారడంతో చాలా TRP రేటింగ్ పడిపోవడం కూడా జరిగింది ఆ టైంలో. తర్వాత రిషి సార్ ఎప్పుడైతే వచ్చారో టైం స్లాట్ కూడా చక్కగా చేంజ్ చేసి మళ్ళీ 6 టైంకే సీరియల్ని షిఫ్ట్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం సీరియల్ రిషి కాదు రంగా అనే ఒక ఫ్లోలో జరుగుతూ ఉన్నప్పటికీ రిషి సార్ ఉన్నారు కాబట్టి ప్రేక్షకులు అయితే ఫుల్ హ్యాపీగానే ఉన్నారు. ఇక ఆదివారం స్టార్ మా పరివార్కి రాబోయే Vasudhara, Mahendra photos present social media అకౌంట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక సోషల్ మీడియా అకౌంట్లో వసుధార మంచి పోస్ట్తో ఒక ఫోటో కూడా పెట్టడం జరిగింది. ఈ వారం గుప్పెడంత మనసు సీరియల్ TRP రేటింగ్ U+Rలో 4.45గా ఉంటే యూలో 3.93గా ఉంది. లాస్ట్ వీక్ కంటే ఈ వారం TRP rate కాస్త పెరిగిందనే చెప్పుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.